నమస్కారం అండి, రుచుల పుస్తకం ఛానల్కి స్వాగతం అండి. అవునండి, ఫ్రెంచ్ ఫ్రైస్ని తలదండి, ఫ్రెంచ్ ఫ్రైస్ని తీసుకొచ్చేసానండి. అవునండి బాబు, ఎప్పుడు తినే పొటాటో ఫ్రైస్ పొటాటో ఫ్రైస్ అయినా ఎప్పుడైనా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని ఆలోచించారా? అలా ఆలోచించేయండి, ఈ రెసిపీని పట్టుకొచ్చేసానండి బాబు మీకోసం. అవునండి బాబు, ఎప్పుడు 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 ఒకే రకంగా తింటామా, అందుకని చెప్పి కొంచెం వెరైటీగా ఈ ఫ్రైస్ ట్రై చేయండి. అయితే దీనికోసం చాలా సింపుల్ ప్రాసెస్ అండి. దీనికోసం ఒక ప్యాన్ తీసుకునండి, అందులో కప్పు వాటర్ పోసుకున్నామండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకున్నామండి. వేసుకున్న తర్వాత ఈ వాటర్ బాగా మరిగిపోవాలండి. అవునండి, మరిగిపోవాలండి. అవును, రెగ్యులర్గా చేసుకునే ఫ్రైస్కి ఈ ఫ్రైస్కి తేడా ఏంటంటారా? ఇందులో పొటాటోస్ లేని పొటాటోస్ ఫ్రైస్ అండి బాబు. అవునండి, పొటాటో లేని పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ అండి. తప్పకుండా ట్రై చేయండి. మరి ఇదిగోండి, నీరు మరిగింది కదండి. ఇప్పుడు ఇంచుమించు ముప్పావు కప్పు నుంచి కప్పు వరకు అందులోకి పట్టినంత రవ్వ వేసుకోవాలండి. రవ్వ వేసుకున్న తర్వాత కలుపుతా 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 ఉండాలండి. అవునండి, ఈ రవ్వ అంతా దగ్గర పడిపోవాలండి. ఈ వాటర్లో ఉడుకుతా ఈ రవ్వ అంతా దగ్గర పడిపోవాలండి. ఈ రవ్వ దగ్గర పడేదాకా అలా తిప్పుతా ఉడకనివ్వాలండి. లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లో అయితే తొందర తొందరగా అయిపోతుంది, బట్ రవ్వ అనేది ఉడకదు. ఇంకొంచెం చూసారా, అలా తిప్పుతా మీరు కలిపారనుకోండి, చక్కగా రవ్వ అనేది ఉడికిపోతుందండి. ఇలా ఉడికిపోయినటువంటి రవ్వను ఇప్పుడు మనం ఏం చేయాలంటే తీసుకెళ్ళి పక్కన పెట్టేసుకోవాలండి. అవునండి, వేడి వేడి రవ్వని మనం ఏం చేయలే కదండి, చేతులు కాలిపోతాయి కదండి బాబు. అందుకని చెప్పి ఇప్పుడు ఎలా ఉన్న రవ్వని చూసారా, బాగా రెడీ అయిపోయింది మనకి ఈ పిండి అనేది. ఇప్పుడు ఈ పిండిని తీసుకెళ్ళి కొంచెం సేపు ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలండి. ఫ్యాన్ కింద పెట్టుకున్నా పర్వాలేదు, లేకపోతే కొంచెంసేపు అలా వదిలేసి వేరే పని చేసుకున్నా పర్వాలేదండి. ఇప్పుడు ఈ పిండిని ఏం చేస్తున్నా అంటే కాస్త చల్లార పెట్టుకొని కాస్త బాగా బాగా పిండిని డో అనేది నలుపుకుని మంచి ముద్దగా అనేది రెడీ చేసుకుంటున్నాండి. ఒక్క నిమిషం నీట్ బాగా కలిపితే అంటే మనకి చక్కని డో అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ డోని ఏం చేయాలంటే మనము చపాతీలా చేసుకోవాలి. తిన్ని చపాతీలా చేసుకొని ఈవెన్గా చేసుకోవాలండి, ఎక్కువ తక్కువ రాకుండా ఈవెన్గా చేసుకోవాలి. మీకు అంత చపాతీ కుదరదంటే చిన్న చిన్నట్లుగా చేసుకుని కూడా చేసుకోవచ్చు. చేసుకుని చక్కగా కట్ చేసుకుని మనకి ఫ్రెంచ్ ఫ్రైస్ ఎలా ఉంటాయో ఆ సైజులో ఆ పొడవులో మనము కట్ చేసుకోవాలండి. అవునండి, ఆ సైజులో ఆ షేప్లో కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకుని వీటిని పక్కన పెట్టుకోవాలండి. మొత్తం పిండినంతా కూడాను ఇలాగే చేసుకుని అలాగా ఫ్రైస్ లాగా కట్ చేసుకోవాలండి.
చూసారా, నేను చేసాను చూసారా. ఇంకోండి ఇలా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న వీటిని హాట్ ఆయిల్లో వేసేసుకునండి. కొంచెం ఇవి పైకి తేలుతాయండి. పైకి తేలిన వెంటనే మనము మీడియం టు లో ఫ్లేమ్లోకి మార్చుకోవాలండి. మార్చుకుని అవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. అవునండి బాబు, టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉందండి. రెగ్యులర్గా తినే పొటాటో ఫ్రైస్ కాకుండా, I mean French fries కాకుండా ఒకసారి మనం ఇంట్లో మనం చేసుకుని ఈ ఫ్రైస్ని కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. అవునండి, టైం కూడా ఎక్కువసేపు పట్టదండి, చాలా తక్కువ టైం అనేది పడుతుంది ఈ ఫ్రైస్ అనేవి చేయడానికి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇదిగోండి, నిమిషం తర్వాత నేను చెప్పాను కదా లో టు మీడియం ఫ్లేమ్కి మార్చుకోమని చెప్పి, ఇంచుమించు మన ఫ్రైస్ అనేవి రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని కొద్దిగా పైన కారం అనేది చల్లుకోవాలండి. సాల్ట్ అనేది అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఫ్రైస్లో సాల్ట్ ఉంది కాబట్టి కొద్దిగా సాల్ట్ అనేది స్ప్రింకిల్ చేసుకున్నాను. స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత మీకు పైన ఇంకేదైనా కావాలంటే, I mean మనకి బయట రకరకాల కొన్ని మసాలాలు దొరుకుతాయి కదండి, టమాటా ఫ్లేవర్స్, పుదీనా ఫ్లేవర్స్, ఇలాంటివి కావాలన్నా మీరు చల్లుకోవచ్చు. లేదు అనుకుంటే జస్ట్ చిల్లీ పౌడర్ చల్లుకున్న తర్వాత జస్ట్ ఇలా టమాటా కెచప్తో కానీ టమాటా సాస్తో కానీ పైన ఇలా మీరు డెకరేట్ చేసేసుకుని, I mean garnish చేసేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. తప్పకుండా ట్రై చేస్తారు కదండి, మీకు తప్పకుండా నచ్చుతాయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని మీరు తప్పకుండా.